శ్రీ విష్ణు గారు మీ ప్రేమ కథ మాకు తెలుసు అండ్ చెప్పండి ఎవరు ప్రేమించారు ఎవరు ప్రేమించాల్సి వచ్చింది ఎలా జరిగింది మీరు అంబాయిని మీరు ఎలా ఇంప్రెస్ చేశారు మనం హానెస్ట్గా ఇది ఉంటే ఎవరు లవ్ అన్నా సక్సెస్ అవుతుంది అలాగే నాది నేను హానెస్ట్గానే లవ్ చేసి సక్సెస్ అయ్యింది హానెస్టీతో లవ్ చేశారు హానెస్టీతో పడేసారు మీరు నేను ఇంకా మీరు మీ టైమింగ్తో పడేసారేమో అనుకున్నా లేదు ప్రేమ లేఖలు వాట్సాప్ మెసేజ్లు ఫేస్బుక్లో రిక్వెస్ట్లు లేదు హానెస్టీలో అది కూడా భాగమే ఏదైనా హానెస్టీ అనేది ముందు పెట్టాలంటున్నారు మీరు అంతే కదా ఓకే ఒక పా ఏదైనా హానెస్టీ ఓకే ఇప్పుడు రాంబాయికి ఒక పాట డెడికేట్ చేయాలి అంటే మీ జీవితంలో ఉన్న రాంబాయికి మా రాంబాయి కాదు సో ఏది చేస్తారు మీరు అప్పుడు మాకు ఎక్కువ వర్షం టైం అండి అది ప్రభాస్ గారు వర్షం మెల్లగాని సో ఆ టైం అనమాట సో అదేసుకోండి అదే పాట వేసుకోండి ఈ ఆన్సర్కి వెనకాల ఆ పాట వేసుకోండి కాపీ రేట్స్ రాకపోతే సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్